హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Tirumala vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ, ఎంతో హెల్దీనిచ్చే గుమ్మడికాయ హల్వా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేనైతే గుమ్మడికాయ అండి, ఎల్లో కలర్లో ఉన్నది ఒక ముక్క అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక అరకిలో చేస్తున్నాను నేను హల్వా అయితే. ఇలా తీసుకొని మనం ఇలా తురుముకునేదాని ఉంటే ఇలా తురుముకోవాలి సన్నగా పొడుగ్గా. గుమ్మడికాయ హల్వా తురుముకొని చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వారం దాకా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు పిల్లలు కొంచెం తినిపిస్తే వాళ్ళకి గ్రోత్ అనేది, హైట్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఒక కప్పు అయితే నాకు అయ్యింది. ఒక కప్పుకి నేనైతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. వన్ కప్పు తురిమిన గుమ్మడికాయ అయితే తీసుకొని ఆయిల్ నెయ్యిలో అయితే మనం మంట సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా వాటర్ కలుపుకుంటూ ఉండాలి. గుమ్మడికాయ తురుముని, గుమ్మడికాయలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకైతే ఆ వాటర్ అనేవి మనకి బాగా ఇంకాలి. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. ఒక కప్పు తురుముకి మళ్ళీ హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. సరిపోయిద్ది మనకి. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. కరెక్ట్గా అయితే సరిపోద్ది. ఒక కప్పుకి ఒక హాఫ్ కప్పు అంటే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం కూడా బాగా మనకి హల్వాలో కలిసే విధంగా బాగా కలుపుకోండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోండి. స్టార్టింగ్ సిమ్లో ఉంచుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోండి. ఈ బెల్లము ఈ గుమ్మడికాయ తురుముకి బాగా పట్టాలి. బెల్లం వేసుకున్న తర్వాత కూడా బెల్లంలో ఉన్న వాటర్ అయితే ఎక్కువగా వస్తాయి చూడండి. బెల్లంలో ఉన్న వాటర్ మొత్తం బాగా ఇంకిపోయిన తర్వాత అయితే మనకి ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. హల్వా అయితే రెడీ అవ్వడానికి ఇంకొక పది నిమిషాలే టైం అయితే ఉంది. మనకైతే రెడీ అవుతూ ఉంది చూడండి. ఎవరైతే మన ఛానల్లో కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఇంకెన్నో ఉంటాయి. తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. కలర్ అయితే చేంజ్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయినా గుమ్మడికాయ హల్వా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకుంటే సెవెన్ డేస్ అయితే నిల్వ ఉంటుంది. రోజు పిల్లలకు వన్ టేబుల్ స్పూన్ తినిపించండి, చాలా మంచిది. ఇందులో మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ అనేది పుష్కలంగా ఉన్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనకైతే హల్వా అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయింది చూడండి. లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, చిటికెడు. మరింత అయితే రాదండి, కొంచెం వేసుకోండి స్వీట్లో ఎప్పుడైనా సరే. తర్వాత అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. యాలుకలు, అందులో బాదం పప్పు, జీడిపప్పు కొంచెం క్రష్ చేసుకొని వేసాను. మనం తినేటప్పుడు మనకైతే నములుతున్నప్పుడు మన పంటి కింద పడి తింటున్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కూడా మరోసారి మనం స్పూన్తో కలుపుకోవాలి, అన్నీ కలిసే విధంగా.
మనకైతే రెడీ అవుతుంది గుమ్మడికాయ హల్వా. గుమ్మడికాయలు కూడా రెండు ఉంటాయి, ఒకటే బూడిద గుమ్మడికాయ, ఒకటేమో మామూలుగా పంప్కిన్ ఎల్లో కలర్లో ఉంటుంది. నేను దాంతోనే ట్రై చేశాను. మీరు కూడా పసుపు కలర్లో ఉండే గుమ్మడికాయతో ట్రై చేయండి. సేమ్ బూడిద గుమ్మడికాయ కూరతో కూడా సేమ్ ఇలానే ట్రై చేయండి. రెండు ఒకేలా చేసుకోవచ్చు. ఇది ఎలా చేశానో దాన్ని కూడా అలానే ట్రై చేయండి. సేమ్ ఇంతే ఉంటుంది దాని ప్రాసెస్ కూడా. చూడండి, మనకైతే హల్వా అయితే రెడీ అయింది. చేసుకోవడం చాలా ఈజీ, తొందరగానే అవుతుంది. హల్వా అయితే టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. మా పిల్లలు, మా ఆయన అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Like thank for watching. Bye.